ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదరి సంఘం రాష్ట్ర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం పల్నాడు జిల్లా వినుకొండపట్నంలోని గంగినేని కళ్యాణ మండపంలో జరిగింది. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్తో పాటుగా సంఘ సభ్యులు, ముఖ్య నేతలు విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదరి అధ్యక్షులుగా వినుకొండ పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి జోరిగ మస్తాన్ రావును ఏకగ్రీవంగా ఎన్నుకోగా, ప్రధాన కార్యదర్శిగా పోలేపల్లి నరేంద్ర, కోశాధికారిగా సిరిగిరి మంగారావు, ప్రచార కార్యదర్శిగా పిల్లి మాణిక్యాలరావు ఎన్నికయ్యారు. అనంతరం సంఘం ముఖ్య నాయకులు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు మస్తాన్రావు మాట్లాడుతూ, అన్ని రాష్ట్రాలలో మేదరి కులం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మినహాయించి ఎస్సీ ఎస్టీల్లో ఉన్నదని గుర్తు చేశారు. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత ప్రభుత్వం తమను ఎస్టీలో చేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నికలలో హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీ మేరకు తమ కులాన్ని ఎస్సీల్లో చేర్చాలన్నారు. సబ్సిడీపై తమకు వెదురును సప్లై చేయాలని కోరారు.